దావోస్ ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అక్కడకు చేరుకున్నారు ఈ సందర్భంగా జ్యూరక్ విమానాశ్రయంలో చంద్రబాబును రేవంత్ రెడ్డి కలిశారు ఈ భేటీకి తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు ఎంపీ మంత్రి నారా లోకేష్ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తదితరులు హాజరయ్యారు తెలుగు రాష్ట్రాలు ఏపీ తెలంగాణ మధ్య పెట్టుబడుల రేస్ మొదలైంది రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు డావోస్ను టార్గెట్ చేసుకున్నారు తమ తమ రాష్ట్రాలకు పెట్టుబడులు ఆకర్షించడానికి పోటీ పడుతున్నారు దావోస్లో జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తెలంగాణ రేవంత్ రెడ్డి జూరక్ చేరుకున్నారు జూరక్ విమానాశ్రయంలో చంద్రబాబును రేవంత్ రెడ్డి కలిశారు ఈ భేటీకి తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు ఏపీ మంత్రి నారా లోకేష్ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తదితరులు హాజరయ్యారు రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు వివిధ పెట్టుబడులపై ముఖ్యమంత్రుల మధ్య చర్చ జరిగింది అలాగే జూరక్లోని హోటల్ హిల్టన్లో తెలుగు డయాస్పోరా మీట్లో చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు యూరప్ దేశాల్లో నివసిస్తున్న తెలుగు పారిశ్రామికవేత్తలు పలు కంపెనీల సిఈఓలు పాల్గొన్నారు దావోస్లో తనకు స్వాగతం పలికిన యూరప్లోని తెలుగు వారికి సీఎం చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలిపారు దావోస్లో వరల్డ్ ఎకనమిక్ ఫోరం సదస్సు కు జూరిచి వెళ్లిన ఏపీ అత్యున్నత స్థాయి బృందంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులు నారా లోకేష్ టీజీ భరత్ అధికారుల బృందం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఉన్నారు